గౌతమ బుద్ధుణ్ణి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా చాలా మంది నమ్ముతారు. కానీ అది నిజం కాదు. ఇది నేను చెప్పే మాట అస్సలు కాదు. ఈ విషయాన్ని స్వయంగా బుద్ధ శాస్త్రం ఒప్పుకోదు, అలాగే హిందూ శాస్త్రం కూడా. మరి అలాంటప్పుడు గౌతమ బుద్ధుణ్ణి విష్ణుమూర్తి అవతారంగా ఎందుకు చెప్పారంటారా? ఎందుకంటే ఇదంతా పురాణాల్ని తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల జరిగింది. నిజానికి హిందూ పురాణాల్లో ఒక బుద్ధుడి కథ చెప్పబడింది, కానీ అది గౌతమ బుద్ధుడి గురించి కాదు, సుగాత బుద్ధుడి గురించి. భగవత్ పురాణం మొదటి కాండలోని మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకంలో సుగాత బుద్ధుడి గురించి చెప్తూ సుగాత బుద్ధుడు బీహార్లోని గయలో పుట్టాడని, అతని తల్లి పేరు అంజనగా ప్రస్తావించబడింది. కానీ గౌతమ బుద్ధుని జననం నేపాల్లోని లుంబినిలో జరిగింది. ఇక అతని తల్లి పేరు మాయ. విష్ణు పురాణం తృతీయ కాండలోని ఇరవై నాలుగవ అధ్యాయం ఆధారంగా సుగాత బుద్ధుడి జన్మ జరగడానికి కారణం రాక్షసులకు వేదాలకు సంబంధించిన జ్ఞానం లభించకుండా ఆపడానికి. ఎందుకంటే రాక్షసులు ఆ వేదాల జ్ఞానాన్ని అశుద్ధం చేస్తారు కాబట్టి. మరొక ముఖ్య విషయం ఏంటంటే గౌతమ బుద్ధుడు మన వేదాల్ని, దేవుణ్ణి నమ్మలేదు. స్వయంగా భగవంతుణ్ణి నమ్మని వాడు భగవంతుడు ఎలా అవుతాడు? జయ శ్రీకృష్ణ.